కూరగాయలు, పండ్లలో రసాయనిక ఎరువులు, పురుగుమందుల అవశేషాలు ఆరోగ్యానికి గొడ్డలి పెట్టులా తయారయ్యాయి. ఆరోగ్యాన్నిస్తాయనుకునే ఆకుకూరలు కలుషిత నీటిలో పెరిగి అనారోగ్యానికి కారణమవుతున్నాయన్న వార్తలు దడపుస్తున్నాయి. అంతేకాదు పెరగటమే కానీ తగ్గటం లేని కూరగాయల ధరలు సగటు వినియోగదారుల్ని కలవరపరుస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఉద్యాన శాఖ కాంక్రీట్ అరణ్యాలుగా మారిన పట్టణాల్లో, నగరాల్లో ఆహ్లాదకర వాతావరణాన్ని, జనాల ఆరోగ్యాన్ని కాపాడేందుకు కృషి చేస్తోంది. ఇంటి పంటను ప్రోత్సహిస్తోంది. నవ్యాంధ్రలోని విజయవాడ నగరవాసుల్లో ఆరోగ్యదాయకంగా కూరగాయలు పెంచుదామనుకున్న ప్రయత్నాలు ముమ్మరమయ్యాయి.
నవనవలాడుతున్న వంకాయలు, తాజాగా మెరుస్తున్న టమాటాలు, విత్తనాలతో గట్టిగా కనిపిస్తున్న చిక్కుడు, ఘాటెక్కిస్తున్న మిరపకాయలు ఇవన్నీ ఎక్కడో పొలంలో కాసినవి కాదు. రాజధాని విజయవాడ నగరంలో కొందరు ఔత్సాహికుల కృషి ఫలితమిది. నగరంలో సాగు పేరుతో ఉద్యాన శాఖ గతేడాది ప్రారంభించిన పథకాన్ని సద్వినియోగం చేసుకుని ఇంటి ఆవరణలోనే ఉన్న కొద్దిపాటి స్థలంలో కూరగాయలు, పూల మొక్కలు సాగు చేస్తున్నారు. బాల్కనీలు లేదా ఇంటి పైభాగం, పెరట్లో ఇలా ఎక్కడ వీలుంటే అక్కడ కూరగాయల సాగుని ప్రోత్సహించడమే ఈ పథకం ప్రధాన లక్ష్యం. తక్కువ స్థలాన్ని ఉపయోగించుకొని సాంకేతిక పద్ధతులను పాటిస్తూ మంచి దిగుబడులను సాధించడం ఈ పథకం ద్వారా సాధ్యమవుతుంది. మొక్కల పెంపకం పట్ల తమకున్న ఆసక్తిని ఈ పథకం ద్వారా సద్వినియోగం చేసుకుంటున్నారు. అలాగే తాజా కూరగాయల్ని ఇంట్లోనే పెంచుకుంటున్నామని ఆనందంగా చెబుతున్నారు ఇక్కడి మహిళలు.
ఫ్యామిలీ మెంబర్స్కి ఎంతవరకు మనం టమాటోస్, చిల్లీస్, గ్రీన్స్, కొత్తిమీర ఇట్లాంటివి మనకి ఎంతవరకు అవసరమో చూసుకొని అంతవరకు మనం కనీసం మన బాల్కనీస్లోని, మన టెర్రస్లోని, మన రూఫ్ మీద కానీ ఎక్కడైనా సరే ప్లాన్ చేసుకొని పెట్టుకున్నట్టయితే కనుక హెల్దీ ఎఫెక్ట్ అనేది మన ఫ్యామిలీకి బాగుంటుంది, మనకి బాగుంటుంది. పిల్లలకి కూడా చిన్నప్పటి నుంచే మనం తినే ఆహారం మీద వాళ్ళకంటూ ఒక అవగాహన కల్పించిన వాళ్ళం అవుతాం.
దాంట్లోనే అన్నీ పెట్టి పైన మేడ మీద అది పెట్టి, కింద స్థలం ఉండదు కదా, చిక్కుడుకాయ, వంకాయ, కాకరకాయ, దోసకాయ అన్నీ వేశారండి. టమాటాలు దానిలోనే అన్నీ వస్తున్నాయి. కూరగాయలు, ఆకుకూరలు అవి కూడా వస్తున్నాయి.
తీరిక సమయాలను సద్వినియోగం చేసుకుంటూ తాజా కూరగాయలను పొందుతూ ఆరోగ్యాన్ని పెంపొందించుకుంటున్నారు. ఉద్యాన శాఖ ప్రోత్సాహంతో నగరాల్లో ఇంటి పంటతోనే వంట సిద్ధమవుతోంది.
మన ఉద్యాన శాఖ వారు చాలా విలువైన సమాచారాన్ని మాకు చెప్పడం వల్ల, అట్లాగే వారు ఎనిమిది వేల రూపాయలు విలువ చేసే కిట్టుని మన సబ్సిడీలో రెండు వేల ఎనిమిది వందల రూపాయలకి ఇవ్వడం జరిగిందండి. ఆ కిట్టుని తీసుకొచ్చి ఈరోజు నేను ఇక్కడ మనకి అనేక రకాలైన మన కూరగాయలని, విషరసాయనాలు లేని ఆ కూరగాయలను పండించుకోవడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే మన ఫ్యూచర్ జనరేషన్ ఆయురారోగ్యాలతో ఉంటుందని మన గవర్నమెంట్ కూడా చాలా ఇనిషియేటివ్ తీసుకుని ఈ యొక్క కిట్స్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ప్లేస్ పెద్ద ఫ్యాక్టర్ కాదండి, కొంచెం ప్లేస్లో కూడా పెంచొచ్చు. ఆ ఇంట్రెస్ట్ ఉండాలి మెయిన్గా, టైం వెచ్చించాలి, ఇంట్రెస్ట్ ఉండాలి. ఆ ఇంట్రెస్ట్ లేనిదే ఎవరు ఏం చేయలేరు. ఇంట్రెస్ట్ ఉంటేనే ఈ కాస్త స్థలం ఉన్నా కూడా మనం ఎన్నో చేయొచ్చు వండర్స్. మేము తినడమే కాకుండా పక్క వాళ్ళకి, మా మా చుట్టాలకి, మా హైదరాబాద్ కూడా తీసుకెళ్ళి అందరికీ ఇస్తూ ఉంటాం.
పెద్దగా స్థలం లేకపోయినా ఎంచక్కా కూరగాయలు కాయించుకుంటున్న వీరి శ్రద్ధ చూశాక మీకు కూరగాయ మొక్కలు పెంచుకోవాలన్న ఆసక్తికి బీజం పడిందా? అయితే ఇంకెందుకు ఆలస్యం? ఉద్యాన శాఖ ఔత్సాహికులందరికీ రాయితీపై కిట్లు అందజేసేందుకు సిద్ధంగా ఉంది. మీరు తెచ్చుకొని ఇంటిని నందనవనంగా మార్చేసుకోండి.
విత్తనాలు మొదలు మట్టి, మొక్కల పెంపకానికి కావలసిన చిన్న చిన్న పనిముట్లను కూడా ఈ కిట్లోనే ఇస్తామంటున్నారు ఉద్యాన అధికారులు.
సీడ్ విత్తనం, అందులో వేయవలసిన కూరగాయ విత్తనాలు మనకి తీగజాతి కూరగాయలు నాలుగు, తర్వాత టమాటా, వంగ, మిర్చి, బెండ, తర్వాత ఆకుకూరలు నాలుగు, కాకుండా గోరుచిక్కుడు మొత్తం ఒక పదమూడు రకాల విత్తనాలు వీళ్ళకి దాదాపుగా ఇయర్ రౌండ్ మనం వాళ్ళు వెజిటబుల్స్ పండించుకునేటట్టుగా ఒక కిట్ ప్రిపేర్ చేసి విత్తనం కూడా ఇస్తున్నాము. ఇది కాకుండా వాళ్ళకి చిన్న చిన్న ఇంప్లిమెంట్స్ మనకి స్ప్రేయర్ అని, సికేచర్ అని, కుర్పీ ఒకటి, తర్వాత నీళ్ళు పోసుకునేందుకు ఈ రోజ్ can ఒకటి, ఇవన్నీ కూడా ఇస్తున్నాము. ఇది సిటీ డ్వెల్లర్ అయ్యి అయ్యుండి ఉంటే సరిపోతుంది. కొంచెం ప్లేస్ ఉంటే ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ కనీసంగా ఫిఫ్టీ టు హండ్రెడ్ ఉంటే సరిపోతుంది ప్లేస్ ఉన్న వాళ్ళకి ఇది ఎలిజిబుల్. తర్వాత వాళ్ళకి passport size photo and Aadhaar residence proof ఏదైనా తీసుకుని అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళకి ఈ ఇన్పుట్స్ అన్నీ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఇన్పుట్తో పాటు వాళ్ళకి బిగినర్స్ కాబట్టి కొంతమందికి అవగాహన ఉండకపోవచ్చు కాబట్టి వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఉంటుంది. మంత్లీ వన్స్ దీనికి దీని మీద ట్రైనింగ్స్ కూడా ఇస్తూ ఉన్నాము.
కాస్త స్థలమున్నా కూరకు సరిపడా కూరగాయలు కాయించుకోవచ్చన్న ధీమా వచ్చేసింది కదూ! కొద్దిగా శ్రద్ధ పెట్టాలేగాని ఈ మాత్రం స్థలం కూడా లేకున్నా కూడా ఇంట్లో పచ్చదనాన్ని పెంచుకునే అవకాశాలెన్నో నేడు అందుబాటులోకి వచ్చేశాయి. అందిపుచ్చుకోవడమే మనం చెయ్యాల్సింది.
కూరగాయల పెంపకం పట్ల ఆసక్తి ఉండి స్థలాభావం సమస్యగా ఉన్న వారికి ఈ అర్బన్ ఫార్మింగ్ పథకం ఒక వరంలా ఉందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. తాజా కూరగాయలు లభించడంతో పాటు క్రిమి సంహారం లేని ఆహారాన్ని కూడా తాము తీసుకుంటామని చెప్పేసి లబ్ధిదారులు చెప్తున్నారు. ఈ పథకాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ఉద్యాన శాఖ అధికారులు సూచిస్తున్నారు. కెమెరామెన్ నాగేంద్రతో పూర్ణచంద్రశేఖర్, ఈటీవీ న్యూస్, విజయవాడ.